ఎన్నికలకు ముందు వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీకి కొరకరాని కొయ్య. ఎందుకంటే చంద్రబాబు మనస్తత్వం లేదంటే ఆయన తీరు నచ్చగా వల్లభనేని వంశీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు విధానాలను ఎండగట్టారు, తీవ్ర స్థాయిలో విమర్శించారు. దీన్ని తెలుగుదేశం పార్టీ పర్సనల్ గా తీసుకుంది. తమ అధినేతను తమ పార్టీ నుంచి గెలిచే ఈ స్థాయిలో విమర్శిస్తారా అంటూ టార్గెట్ చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చెప్తామంటూ అప్పుడే హెచ్చరించింది. అందుకు తగ్గట్టుగానే అదృష్టం కొద్దీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీపై మొత్తం 11 కేసులు నమోదు చేశారు. 3-4 నెలల పాటు వల్లభనేని వంశీని జైల్లో ఉంచారు రిమాండ్ ఖైదీగా. ఆ తర్వాత బెయిల్ వచ్చింది. అప్పటికి వారికి సంతృప్తి కలగలేదు. ఆ బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆయనకు బెయిల్ రావడంతో వల్లభనేని వంశీ ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత నియోజకవర్గంలో యాక్టివ్గా మారారు. సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోవడానికి గల కారణాలను విశ్లేషించుకున్నారు. వాస్తవంగా వల్లభనేని వంశీ 2014, 2019 రెండు ఎన్నికల్లోనూ గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచారు. 2024 ఎన్నికల్లో మాత్రమే ఓడిపోయారు. ఈ ఓటమికి కారణాలను వల్లభనేని వంశీ విశ్లేషించుకున్నారు. నియోజకవర్గంలో ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, పార్టీలో ఏవైనా సమస్యలు ఉన్నాయా, ప్రజలకు ఏవైనా సమస్యలు ఉన్నాయా, ఎందుకు ఓటు వేయలేదన్న అంశాన్ని పరిశీలించి కీలకంగా ఒక అభిప్రాయానికి వచ్చారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో గ్రూపు తగాదాలు ఉన్నాయి. ఆ గ్రూపు తగాదాలను గతంలో తాను పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు వాటిని పట్టించుకొని వాటిని పరిష్కరించి వారికి అండగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కేసులు ఏవైనా ఉన్నా ఆ కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. వారికి మనోధైర్యాన్ని ఇస్తూ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన నిర్వహిస్తూ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ తల్లో నాలుకలా మారిపోయారు వల్లభనేని వంశీ. అందుకే తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు వల్లభనేని వంశీ పైన ఒక కన్ను వేసింది. వల్లభనేని వంశీ ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఆయన పర్యటన వివరాలు ఏంటి, ఆయన ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఆయన కార్యక్రమ షెడ్యూల్ ఏంటి, ఇలా కీలక అంశాలపైన తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఫోకస్ పెట్టింది. నియోజకవర్గం పైన వల్లభనేని వంశీకి పట్టు ఉంది. దాదాపు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఒకసారి ఓడిపోయారు. ఈ క్రమంలో వల్లభనేని వంశీకి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పట్టు ఉంది. ఈ పట్టును తనకు అనుకూలంగా మళ్లీ మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు వల్లభనేని వంశీ. ముఖ్యంగా ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ప్రజల నుంచి దూరం అయ్యాము, ఎందుకు ఓటు వేయలేదు అనే అంశాలపైన ముఖ్యంగా విశ్లేషించుకుంటున్నారు. అందుకే నియోజకవర్గంలో ఇన్నాళ్ల పాటు గ్యాప్ వచ్చిన క్రమంలో ఎక్కువగా తిరుగుతున్నారు వల్లభనేని వంశీ. గతంలో ఎప్పుడూ కూడా వల్లభనేని వంశీ ఈ స్థాయిలో తిరగలేదని స్థానికులు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే 3-4 నెలల పాటు నియోజకవర్గానికి దూరం అయ్యారు. కేసుల కారణంగా నియోజకవర్గానికి దూరం అయ్యారు. ఆ కేసులు ఈ వ్యవహారంలో పడి పూర్తిగా నియోజకవర్గాన్ని దూరమైనటువంటి క్రమంలో వల్లభనేని వంశీ ఇప్పుడు యాక్టివ్ గా తిరుగుతూ మళ్లీ ఫామ్ లేకి వస్తున్నారు. కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు.
తాను ఉన్నానని భరోసా ఇస్తున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కూడా ఒక ఉత్సాహం మొదలైంది వల్లభనేని వంశీ నియోజకవర్గం. గన్నవరం నియోజకవర్గంలో ఇప్పుడు వల్లభనేని వంశీకి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కలిసి వస్తున్నాయి. జైల్లో 3-4 నెలలు ఉంచిన క్రమంలో ఆ సానుభూతి స్పష్టంగా ప్రజల్లో కనిపిస్తోంది. అదే క్రమంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకత కూడా వల్లభనేని వంశీకి కలిసి వస్తోంది. ఇవన్నీ కలగలిసి వల్లభనేని వంశీకి ఒక పాజిటివ్ సెంటిమెంట్ నియోజకవర్గంలో ఏర్పడింది. వల్లభనేని వంశీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా గెలవడానికి చాలా సునాయాసంగా ఉంటుందన్నది నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక అంచనా. ఎందుకంటే నియోజకవర్గం పైన పూర్తి స్థాయిలో పట్టు ఉంది. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ప్రతి నాయకుడి పేరు తెలుసు, ప్రతి నాయకుడిని పేరు పెట్టి పిలవగల చొరవ ఉంది, సాన్నిహిత్యం ఉంది, ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వల్లభనేని వంశీకి ఉన్నటువంటి అడ్వాంటేజెస్. ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీ గెలుపును ఎవరు ఆపలేరన్నది అక్కడ జరుగుతున్నటువంటి ప్రచారం. తెలుగుదేశం పార్టీ ఒక రకంగా వల్లభనేని వంశీకి మంచి చేసిందని చెప్పవచ్చు. ఆయనను అన్ని రోజుల పాటు జైల్లో ఉంచడం కారణంగా ప్రజల్లో ఒక రకమైనటువంటి సానుభూతి ఏర్పడింది. సాధారణంగా ఒక నాయకుడిని అకారణంగా అన్ని రోజుల పాటు జైల్లో ఉంచితే అది ఖచ్చితంగా ప్రజల్లో సానుభూతికి కారణమవుతుంది. వల్లభనేని వంశీ ఏదో అక్రమాలు చేసినాడో, అన్యాయం చేశాడో, లేదంటే మర్డర్లు చేశాడనో అరెస్టు చేసి జైలుకు పంపి ఉంటే వేరే సంగతి. కానీ కక్షపూరితంగా వల్లభనేని వంశీని జైల్లో ఉంచారన్నది ఆ గన్నవరం నియోజకవర్గ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న అంశం, తెలుగుదేశం పార్టీతో విభేదిస్తున్న అంశం. కాబట్టి వల్లభనేని వంశీకి ఇక్కడ ఒక పాజిటివ్ దృక్పథం ఏర్పడింది, ప్రజల్లో పాజిటివ్ సెంటిమెంట్ డెవలప్ అవుతోంది, ఒక పాజిటివ్ ట్రెండ్ మొదలైంది నియోజకవర్గంలో అన్నది అక్కడ ఉన్నటువంటి ఒక అంచనా.